అన్నమయ్య జిల్లా నిమ్మనపల్లి మండలం తవలంపల్లి గ్రామానికి మూడు కిలోమీటర్ల దూరంలో స్వయంభుగా స్వామివారు నేల నుండి ఉద్భవించారని, అందుకే నేల మల్లేశ్వర స్వామి ఆలయంగా పేరొందినదని లోకల్ ఎయిటీన్ ద్వారా తెలియదు.
అందరికీ నమస్కారము. నా పేరు మల్లికార్జున, మాది తవలం కస్బా. ఇక్కడ గుడికాడ కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. కానీ నిమ్మనపల్లి మండలము, మదనపల్లి తాలూకా, అన్నమయ్య జిల్లా. కానీ ఇక్కడ నేలమల్లేశ్వర స్వామి అనే ఒక పేరు ఎందుకు వచ్చింది అంటే, ఆయన ఇక్కడ దండకారణ్యము అడవిగా ఉండింది. ఇక్కడ ఇక్కడికి ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో బత్తలాపురం అని ఒక ఊరుంది. ఆ ఊరు నుండి ఆవులు ఇక్కడ ఈ అడవిలోకి తోలకొస్తా ఉన్నారు. తోలకొస్తా ఉంటే ఆ ఆవుల్లో ఒక ఆవు వచ్చి ఇక్కడ పుట్ట ఉండిందంట ఆ పొదల్లో. ఆ పుట్టలోకి పాలు ఇడుస్తా ఉండింది. పాలు ఇడుస్తా ఉంటే ఆ ఆవు తోలకొచ్చిన ఆయన యజమాని, ఏమిరా ఈ ఆవు దగ్గర పాలే లేకుండా తోడు కూడా లేకుండా అయిపోతాడు ఆయన అడిగితే, అప్పా ఏ అది ఏమైందే నాకేం అర్థం కాలేదంటే, నువ్వు గమనించరా ఏమైంది అర్థం కాకుండా ఉంది, మన ఏంత ఉంది దూడ కూడా పాలు లేకుండా అయిపోతాను అంటే, అప్పుడు అతడు ఎంట ఆడితే ఆ పొదల్లో ఇవి పాలు ఇస్తా ఉంది. అప్పుడు ఈ ఈ విషయం ఎతకపోయింది ఆయన యజమాని చెప్తే, అతడు వచ్చి చూస్తే పుట్ట ఉండింది. ఎందుకు ఈ పుట్టలో పాలు ఇస్తా ఉందని చెప్పింది. అప్పుడు ఆ జనాన్ని తోటకొచ్చి ఆ పుట్టకు నీళ్లు పోసి నీళ్లు పోసి కడిగి చెడిగి చేసి చూస్తే లోపల లింగము ఆ మహానుభావుని ఆకారం ఉండింది. అప్పుడు చూసి ఆ విషయము పుంగనూరు దొరవారికి చెప్తే అతడు వచ్చి ఆ చిన్న ఆలయంగా నిర్మాణం చేశాడు. ఆ మల్లేశ్వరుడిని ఎందుకు పేరు పెట్టినారంటే, ఆయన మల్లి పొదల్లో ఉండింది కాబట్టి, నేల వెలిసినాడు కాబట్టి నేల మల్లేశ్వర స్వామి అని పేరు వచ్చింది. ఇక్కడ ఊర్లు కూడా ఉన్నాయంట. కంపల్లి అని, దిన్నిమిందపాలెం అని, నగురుచింతలగడ్డని, చెన్నకోలపల్లి అని, ఈ ఈ ఇక్కడ వచ్చి మాదిపల్లి అని, ఇవన్నీ పల్లెలు ఉన్నాయంట ముందు ఎప్పుడో పూర్వీకము. ఆ రాజులంతా ఇది చేసినారు.
ప్రస్తుతం ఈ ఈ గ్రామాలు ఎక్కడున్నాయి?
ఏవి ఇక్కడ ఇక్కడనే ఉన్నాయి, అవన్నీ చిదులు అయిపోయినాయి.
ఇప్పుడు నువ్వు చెప్పినటువంటి గ్రామాలన్నీ
ఇక్కడ వచ్చి దీని మీద పాలెం ఉంది అన్నోళ్ళకు అట్లగా. దానికి ఎగదాలు వచ్చి
ఏమన్నా ఏమన్నా ఆనవాళ్ళు ఉన్నాయా?
దాని చదరం అయిపోయి అన్ని రోళ్ళు ఉన్నాయి, గోళ్ళు కూడా ఉన్నాయి కొన్ని కొన్ని. దానికి ఎగదాలు వచ్చి కంపల్లి, దానికి ఇంకొంచెం అట్లుగా వచ్చి నగురు చింతల గడ్డ, ఇంకొంచెం అవతలగా ఏటికి అవతల వచ్చి చెన్నకోలపల్లి, ఇవి ఉన్నాయి.
తెలిపారు. ఈ ఆలయాన్ని చోళులు నిర్మించినట్టు చెబుతున్నారు. ఇక్కడ నెలకొన్న స్వామివారిని భక్తి శ్రద్ధలతో కొలిస్తే వివాహము, సంతానం కలుగుతుందని చెబుతున్నారు. ఈ ఆలయాన్ని ఎండోమెంట్ పరిధిలో తీసుకొని ఆలయ నిర్మాణ అభివృద్ధికి కృషి చేస్తున్నామని, ఇప్పటి వరకు అందిన ధనంతో గర్భగుడి మాత్రమే నిర్మించాం. మరో రెండు కోట్లు ఈ ఆలయ నిర్మాణంకి ఎండోమెంట్ వారు ఇవ్వ ఇవ్వాలి. ఆ రెండు కోట్లు కానీ ఇస్తే పూర్తి స్థాయిలో పనులు పూర్తి చేస్తామని ఆలయ అర్చకులు శంకర శర్మ లోకల్ ఎయిటీన్ ద్వారా తెలిపారు.
ఓం నమ శివాయ. నా పేరు శంకర్ శర్మ. నేను అర్చకులుగా పనిచేస్తున్నాను. మా తాతగారు, మా నాన్నగారు ఇప్పుడు నేను అర్చకులుగా పనిచేస్తున్నాము. మా వంశపారపరంగా అర్చకులుగా మా ఉన్నాం అనమాట. ఇక్కడ స్వామివారికి నిత్యార్చనలు, నిత్యాభిషేకాలు రోజు ఉంటాయి. ఎవరైనా సరే బిడ్డలుగా ఉన్న వాళ్ళు, పెళ్లిగా ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ నమస్కారం చేసుకొని, అభిషేకాలు చేసుకొని, అర్చన చేసుకొని పోతే వాళ్ళ వాళ్ళ కోరిక వెంటనే సిద్ధిస్తాయని ఇక్కడ భక్తులు నమ్మకంగా ఉంటారు. ఇక్కడ ప్రతి పంటలు కూడా ఇక్కడ అభిషేకం చేసి నీళ్ళు ఎత్తుకుపోయి ఆ పంటలు చెల్లితే కన్నా పంటలు బాగా వస్తాయి. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆరోగ్యంగా ఉంటారని ఉంటారు. ఇక్కడ ముఖ్య విన్నపం ఏమంటే, మా ఇంటి డిపార్ట్మెంట్ వాళ్ళు మొత్తం కలిసి మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. ఈ ప్రస్తుతానికి ఒక కోటి రూపాయలు శాంక్షన్ అయింది. ప్రస్తుతానికి వాళ్ళ గర్భాలయం మట్టుకు అయింది. అమ్మవారు, గణపతి, స్వామివారి మట్టుకు ఇప్పుడు ప్రసాపడుతున్నాం. ఇంకా మా కోరిక మన్నించి అధికారులు కూడా ఈ మంటపం పెంచడానికి రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి అభివృద్ధి చేయాలని మనం మరీ కోరుతున్నాము.